నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా గార్డెన్లో ఉన్న రకరకాల ఫ్లవర్స్ మీకు చూపించబోతున్నాను ఈ వీడియో ద్వారా. మీరు కూడా ఉన్నంత ప్లేస్లో గార్డెన్ మెయింటైన్ చేసుకోండి, ఆర్గానిక్ ఫుడ్ తయారు చేసుకోండి. ఫ్లవర్స్ని మంచిగా మంచి గాలి వచ్చిద్ది కొంచెం ప్లేస్ ఉన్నా సరే. వీడియో నచ్చితే చివరిదాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా గార్డెన్లో రకరకాల పూలు చివరిదాకా చూడండి ఎన్ని ఉన్నాయో ఎన్ని మీకు చూపించబోతున్నాను. చూసి చివరిదాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. చిన్న ప్లేస్ దొరికితే వాటిలో వేసాం ఫ్రెండ్స్. ఇవి మొక్కలు, రకరకాల ఫ్లవర్స్ ఇవి. అసలు సాయంత్రం పూట అయితే చల్లటి గాలికి ఎంత బాగున్నాయో చూడండి మొక్కలు. చాలా కాస్ట్లీ అండి. అసలు ఎంత చక్కగా బాగుంటాయంటే చాలామంది ఇక్కడికి వచ్చి ఫోటోషూట్ కూడా చేసుకుంటారు మా గార్డెన్లో. మొన్నటిదాకా ఎండలు పడి పడి బాగా ఎండిపోయినాయి, ఇప్పుడే మొగ్గలు పూలు వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి. అసలు దిట్టంగా దిట్టంగా పెరిగినాయి చెట్లు మొత్తం. గార్డెన్ వెంకటేష్ పాట ఒకటి గుర్తొచ్చింది, కూలీ నెంబర్ 1లో కొత్త కొత్తగా ఉన్నది అనే పాట. అన్ని పూల చెట్ల మధ్య తీశారు ఆ సాంగ్. అలాగే మా గార్డెన్ కూడా చూడండి ఎంత చక్కగా నీట్గా ఫ్లవర్స్ నిండిపోయింది గార్డెన్ మొత్తం. ఎర్రటి పూలు చూస్తుంటేనే ఆకర్షిస్తున్నా, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అసలు సాయంత్రం పూట అయితే ఇక్కడ పిల్లలు అమ్మాయిలు అందరూ వచ్చి ఫోటోషూట్ చేసుకుంటూ ఉంటారు మా గార్డెన్లో. మీరు కూడా ఉన్నంతలో ఏ చిన్న మొక్క అయినా సరే మన ఇంట్లో పెరిగితే ఆ ఆనందమే వేరు. అది ఫ్లవర్సా, ఫ్రూట్సా, ఆకుకూరలా, ఏదో ఒకటి, ఏదో మొక్క పెంచుకోండి. మా గుంటూరులో అయితే అసలు ఎండ మామూలుగా పట్టలేదండి. అసలు వర్షాలు ఏమో వెనక్కి వెళ్ళిపోయినాయి, ఎండలు ముదిరిపోయినాయి బాగా. ఇటు మెయింటైన్ చాలా కష్టం అయిపోయింది. మరి మీ ఊళ్ళో వర్షాలు పడుతున్నాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. గార్డెనింగ్ అయితే ప్రతి ఒక్కరు కంపల్సరీగా గార్డెనింగ్ మెయింటైన్ చేయాలి ఫ్రెండ్స్. చిన్న మొక్కనైనా నాటుకోండి. మీ పిల్లల్ని ఏదో ఆనందంగా ఇంటి పైన అసలు ప్రతి ఒక్కళ్ళు బాధ్యత ఒక మొక్కనైనా నాటాలి కంపల్సరీగా. నాకు తెలిసి గవర్నమెంట్ ఒక రూల్ పెట్టాలి, మొక్కల్ని నాటాలి ప్రతి ఒక్కళ్ళు అని చెప్పేసి. మొక్కలే మన జీవనాధారం. మొక్కలు లేని లైఫ్ ఇది అపార్ట్మెంట్ కాంక్రీట్ గోడలతో నిండింది చూడండి. ఎటు చూసిన అపార్ట్మెంట్లే కాంక్రీట్ గోడలు. అందుకే మనకు స్వచ్ఛమైన గాలి కరువు అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఈ వర్షాకాలం చలికాలం మొక్కలు పెరగడానికి చాలా అనువైన ఇది ప్రాంతం. వెదర్ బాగుండిద్ది. ఏదో ఒకటి ఏదో ఒక మొక్క పెంచుకోండి ఇళ్లల్లో, చిన్నదైనా పెద్దదైనా, ఫ్రూటా ఫ్లవరా ఏదో ఒకటి పెంచుకోండి ఫ్రెండ్స్. చూడండి మా గార్డెన్లో అది ఫ్రెండ్స్, ఇంకా చివరి దాకా ఉంది యాక్చువల్గా. ఓ అదంతా ఆడదాకా మొత్తం గార్డెనింగే. ఫ్లవర్ గార్డెనింగ్ అంటే ఓన్లీ ఫ్లవర్ గార్డెనింగ్, ఫ్లవర్ పూలు, ఓన్లీ ఫ్లవర్ గార్డెనింగ్. కూరగాయలు, పళ్ళ మొక్కలు వేరే చోట వేసాం, అది రేపు చూపిస్తాను వీడియోలో. చివరి దాకా చూడండి. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పని చేయండి ఫ్రెండ్స్. చూసారు ఎర్రగా ఎలాగున్నాయో పూలు, చాలా అందంగా చూడంగానే ఆకర్షిస్తాయి. కాంక్రీట్ గోడల మధ్య చక్కటి పూల తోటను చూపిస్తాను రండి మా గార్డెన్, మా యూట్యూబ్ ఛానల్ మా వ్యూవర్స్ కోసం. చూసి ఎలా ఉందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మా గార్డెన్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేయండి. ఎటు చూసిన కాంక్రీట్ గోడలు అయిపోయినాయి చూడండి. అన్ని అపార్ట్మెంట్స్ ఉంటాయి మా ఇంటి చుట్టుపక్కల. మా గార్డెన్, మా ఫ్లవర్ గార్డెన్ చూడండి. ఈ గార్డెన్లో ఈ కాంక్రీట్ గోడల మధ్య ఎలా ఉందో, రకరకాల పూలు వచ్చినాయి కొత్త కొత్తగా, చాలా బాగున్నాయి గార్డెన్ మొత్తం. ఈ షో కోసం వేసాం ఫ్రెండ్స్ ఇవి మామూలుగా. ఇప్పుడే పూత వచ్చింది. షో కోసం వేసిన పూలు ఇవన్నీ. సాయంత్రం పూట అసలు చల్లటి గాలికి ఇవి స్మెల్ అయితే అసలు మామూలుగా ఉండదు. ఫోటో సెషన్లకి పిల్లలు సాయంత్రం పూట వచ్చి ఫోటో షూట్లు జరుపుకుంటారు. చాలా కాస్ట్లీ మొక్కలు అండి ఇవి. మీరు కూడా ప్రతి ఒక్కరు బాధ్యతగా మొక్కలు పెంచండి, చల్లటి గాలి పీల్చుకోండి. చూడండి చివరి దాకా ఉండిద్ది గార్డెను. ఇవన్నీ ఫ్లవర్ అండి. ఒక పక్క ఒక సైడ్ తీసుకున్నాం, ప్లేస్ వదిలిపెట్టి చిన్నది. అసలు ఎంత ఎండ పడినా సరే మాకు గాలి చల్లగాలి వస్తూ ఉండిద్ది. బాగున్నాయి ఫ్లవర్స్. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఎంత ముద్దుగున్నాయి చూడండి. నచ్చితే ఒక లైక్, ఒక షేర్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మేము ఇళ్ళల్లో చిన్న మొక్కలైనా సరే, పళ్ళ మొక్క, పూల మొక్క, ఏదో ఒకటి పెంచుకోండి. కూరగాయలు ఇవాళ కూరగాయలు రేటు ఎట్లా ఉన్నాయి, ఎండలు అల్లాడిస్తున్నాయి జూలై నెలలో కూడా. వర్షాలు లేవు, పాడు లేవు, వర్షాలు వెనక్కి వెళ్ళిపోయినాయి. అదే కూరగాయల రేటు ధరలు మండిపోతున్నాయి. మన ఇళ్ళలోనే ఆర్గానిక్ పెంచుకొని తింటే ఆనందం వేరు. ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా మొక్కలు అయితే కంపల్సరీ పెంచాలి ఫ్రెండ్స్. అది అపార్ట్మెంట్ అయినా, ఇల్లు అయినా, గుడిసైనా, ఏదైనా సరే మొక్కలు కంపల్సరీ. మొక్కలు లేనిదే మనిషికి జీవనాధారం లేదు.